హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని చిట్కాలు అయితే చూస్తామా. Money saving tips. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. ఇప్పుడు రాండి అయితే వీడియోకి వెళ్తామా. ఈ ఒక్క సాంబ్రాణి ఉంటే చాలు మనకి వెండి వస్తువులు, వెండి పట్టీలు అయితే, covering bangles, covering chain అయితే గోల్డ్ కలర్గా తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడు రాండి అయితే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ చైన్ చూడండి, తీసి ఒక 6 మంత్స్ ఆయా నల్లగా అయిపోయింది. covering chain అయితే ఇదైతే నల్లగా అయిపోయింది. ఈ బ్యాంగిల్ చూడండి, ఇది ఒక 3 మంత్స్ ఆయా నల్లగా అయిపోయింది. ఇదైతే covering, ఇదైతే వెండి పట్టీలు. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తామా. ఇప్పుడు ఒక ప్రమీద తీసుకోండి, ప్రమీద అయితే తీసుకోండి. ఆ సాంబ్రాణి అయితే అది 15 రూపీస్, కంప్యూటర్ సాంబ్రాణి అయితే 15 రూపీస్. ఇప్పుడు ఒక 3 తీసుకున్నాను, మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే సాంబ్రాణి తీసుకున్న తర్వాత దానిపైన కర్పూరం పెట్టుకోండి సాంబ్రాణి పైన. ఇప్పుడు కర్పూరం పెట్టుకున్న తర్వాత దాన్ని అంటించుకోండి. ఇప్పుడు అంటించుకున్న తర్వాత 5 నిమిషాలు ఇలానే ఉండాలి. ఇదైతే మండాలి. మనకైతే ఈ సాంబ్రాణి మసి కావాలి. మసి అయినట్ల ఒక 5 నిమిషాలు ఇలానే ఉండండి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మసి అయిపోయింది. ఒక స్పూను చాకన తీసుకొని ఇలా కలుపుకోండి. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా అనుకోండి. ఒక 2 నిమిషాలు ఇదైతే ఆరాలి, వేడిగా ఉంటుంది. ఇలా అనుకోండి. ఈ మసి అయితే మనకి 3 పదార్థాలకి, జ్యువెలర్స్కి అయితే, వెండి పట్టీలకి అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా చాక్లో ఇలా అనుకోండి. చాక్లో అనుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకోండి. ఇప్పుడైతే లెమన్ అయితే తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసి లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. అయితే మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. మనీ సేవింగ్ టిప్స్, ఎందుకు వేస్ట్గా డబ్బులు వేస్ట్ చేయడం, ఇది ఒక్కటి ఉంటే చాలు మనకి మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఒక స్పూన్ చాకన తీసి కలుపుకోండి. తర్వాత అయితే వినగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఒక చాకన తీసుకొని లేక స్పూన్ అని తీసుకొని ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి, ఇలా కలిపిన తర్వాత ఈ చైన్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో covering chain. ఇప్పుడు లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కులో ఈ పేస్ట్ ఇలా తీసుకొని ఇలా ఒక 5 నిమిషాలు రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మసిలా చూడండి, అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. covering chain ఎంత నల్లగా ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకుంటే గోల్డ్ కలర్గా తలతలా మెరిసిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. మనము షాప్కు వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ లాగా గోల్డ్ కలర్గా మారుతుంది చైన్. ఇంట్లోనే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా అయిపోయిందా, ఈ లెమన్ తొక్కులో ఇలా రుద్దుకోండి. లేకపోతే బ్రష్ ఉంటే బ్రష్లో కూడా రుద్దుకోండి. అయితే ఒక 5 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఎంత నల్లగా ఉన్నా కూడా ఇలా గోల్డ్ కలర్గా మెరిసిపోతుంది. ఇది ఒకటి ఉంటే, ఒక సాంబ్రాణి ఉంటే చాలు. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు 5 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు బ్యాంగిల్స్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈ బ్యాంగిల్స్కి అయితే ఇలా అప్లై చేసుకొని ఇలా చేతిలో రుద్దితే చాలు, అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది మనకి. ఇదైతే covering బ్యాంగిల్, మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. చూడండి, ఇలా రుద్దుకోండి. ఇదైతే ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చేతిలో ఇలా అనుకుంటే చాలు, మనకు చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది వీడియో. మనమైతే డ్రెస్ మ్యాచ్గా ఎక్కువగా తీసుకుంటాం దాన్ని. బ్యాంగిల్స్ ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది వెండి పట్టీలు, ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇలా లెమన్ తొక్కితే ఇలా అప్లై చేసుకోండి, లేకపోతే బ్రష్ ఉంటే బ్రష్లో కూడా అప్లై చేసుకోండి. చూడండి, అప్లై చేసుకున్న తర్వాత చేతిలో ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఈ లెమన్ తొక్కుతో కింద పెట్టుకొని ఇలా రుద్దుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే వెండి పట్టిలో తలతలా మెరిసిపోతుంది. అప్పుడే మనం షాప్కి వెళ్ళకుండా షాప్లో తీసుకొచ్చినాం దాన్ని అలానే మెరిసిపోతుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇదైతే 100% యూస్ఫుల్. నేను ముందు ఒకసారి యూజ్ చేసి తర్వాత అయితే మీకు వీడియోలో చూపిస్తున్నాను. అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇదైతే నల్లగా అయిపోయింది ఈ పట్టీలు. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా వెండి పట్టీలు అయితే నల్లగా అయిపోతుంది. మనం ఒక 2 మంత్స్ 1 మంత్స్కి ఒకసారి వెండి పట్టీలు అయితే క్లీన్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక 5 నిమిషాలు అయితే వెండి పట్టీలు అయితే ఇలా రుద్దుకోండి ఈ మసితో.
మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే అంతా రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇదైతే లైవ్లో చూపిస్తున్నాను, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. వెండి పట్టీలు అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపించింది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, తలతలా మెరిసిపోతుందని. ఇంకా ప్రాసెస్ ఉంది, మీరు లాస్ట్ దాకా చూడండి. వెండి పట్టీలు కడిగిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో అయితే బ్యాంగిల్స్ చైన్ అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. బ్యాంగిల్ చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చైన్ చూడండి, ఇదైతే ఎక్కువగా నల్లగా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోవాలి లెమన్ తొక్కుతో. చూడండి ఎలా ఉందో. బ్యాంగిల్స్ అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపించింది. బ్యాంగిల్ చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. కొత్త బ్యాంగిల్ లాగా కనిపిస్తుంది. చైన్ చూడండి, గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుందని. ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు విమ్ జెల్ అయినా తీసుకోండి, లేకపోతే కోల్గేట్ పేస్ట్ అయినా తీసుకోండి. విమ్ జెల్ అయితే ఒక హాఫ్ స్పూన్ విమ్ జెల్ తీసుకోండి, లేకపోతే కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు చైన్ పైన ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే బ్యాంగిల్స్ అయితే ఒక బ్రష్ తీసి రుద్దుకుంటున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే 100%. మీరు ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగే వాడుతారు దాన్ని, అలాంటి వాళ్ళు నల్లగా అయిపోతుందని ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ చైన్ చూడండి, ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటే ఇలా రుద్దుకోండి. ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న చైన్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటే వదిలిపోతుంది క్లీన్గా. పట్టీలు చూడండి, పట్టీలు అయితే ఇలా రుద్దుకోండి, ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి విమ్ జెల్. ఈ ప్లేస్లో కోల్గేట్ పేస్ట్ ఉంటే కూడా తీసుకోండి మీరు. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి, కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. వాటర్లో అయితే కడుగుతున్నాను. బ్యాంగిల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది రిజల్ట్, తలతలా మెరిసిపోతుంది బ్యాంగిల్ అయితే. చైన్ చూడండి, ముందు అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో.
చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు వెండి పట్టీలు అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. వెండి పట్టీలు అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క సాంబ్రాణి వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. Money saving tips. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను. ఎలా ఉందో చెప్పండి మీరే. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. బ్యాంగిల్ చైన్ చూడండి, వెండి పట్టీలు అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపించింది. చాలా బాగా అయితే యూస్ఫుల్ వీడియో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మనీ సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడు క్లాత్ ఒకటి తీసుకొని తుడుచుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఒక్క సాంబ్రాణి వలన మనకి మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు గోల్డ్ కన్నా కవరింగే ఎక్కువగా వాడతారు దాన్ని. అలాంటి వారంటే ఇలా క్లీన్ చేసుకోండి, మనకి మనీ సేవ్ అవుతుంది, డబ్బులు తక్కువగా అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. చైన్ చూడండి తలతలా మెరుస్తుంది. ఈ వెండి పట్టీలు అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.